మనుషులకు అసాధ్యమైనవి దేవుని కూడా అసాధ్యమని అనుకోవటం మన వెర్రితనం. మనుషులకు సాధ్యం కానివి ఎన్నో ఆయన దాదాపు వందల సంవత్సరాలుగా పరిశోధన జరుగుతుంది మనిషి లాంటి కంప్లీట్ వ్యక్తిని ఒకరిని రూపించాలని. మనిషి ఎన్ని చేసినా బొమ్మలేగాయి, అవునా? నవ్వటం, మాట్లాడటం, నడవటం, కదలికలు ఇవన్నీ మొత్తం ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఫిట్ చేస్తాడు రోబోకి. వాడు ఎంతవరకు ప్రోగ్రామ్ డిజైన్ చేశాడో అంతవరకే వర్క్ చేసేది, కానీ అదనంగా చేయలేదు. కానీ మనిషిని చూడండి, మట్టితో బొమ్మను చేశాడు. మట్టి బొమ్మ కాబట్టే ఈజీగా మట్టిలో కలిసిపోతుంది. నాసికారంధ్రం, ముక్కులు, జీవవాయువు ఊదాడు, జీవవాయువు ఊదాడు. ఈ తోలుబొమ్మ ఎన్ని కథలు చేస్తుందో చూడు ఇప్పుడు. తనంతట తను ఆలోచించగలుగుద్ది, తనంతట తను మాట్లాడగలిగిద్ది, పాడగలిగిద్ది, ఆడగలిగిద్ది, ఆలోచించగలిగిద్ది, వ్యవహరించగలిగిద్ది, గొప్ప వాటిని కల్పించగలిగిద్ది. ఇలాంటి సంపూర్ణుడైన ఒక మానవుణ్ణి మరో మానవుడు తయారు చేయటం ఇప్పటి వరకు సాధ్యం కాల, ఎప్పటికీ సాధ్యం కాదు. కానీ అది ఆయనకి మనిషి బాడీ మొత్తం వద్దు. నాకు తెలిసినటువంటి డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నాడు వైజాగ్లో, శైలేష్ గారని. ఒకసారి ఇలానే న్యూస్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు దేవుడు లేడని వాదించే వాళ్ళతో కూర్చొని ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఆయన డాక్టర్ గారు, మీరు ఏం చేయొద్దండి, ఈ బాడీ మొత్తం వద్దు, మరో మనిషి శరీరం నుండి ఒక వ్రేలు తీయకుండా మీ అంతటా మీరు ఒక వ్రేలు డిజైన్ చేసి వేలు లేని వాడికి ఒకటికి పెట్టి ఈ మిగిలిన వేళ్లలాగానే ఆ వేలు కూడా పనిచేసేటట్టు మీరు సిద్ధపరచండి, అప్పుడు మీరు చెప్పే వాటికి నేను తలంచుతాను అన్నాడట. ఒక వ్రేలు మీరు చేయండి చాలంతే. ఆర్టిఫిషియల్ ఫింగర్ ఉంటాయి కదా అని అంట. ఆ కాదు కాదు, దేవుడు చేసిన వేలులాగానే ఉండాలి. ఇదిగో ఈ వ్రేలు మీద, పురుషుడి వ్రేలు మీద వెంట్రుకలు మొలుస్తాయి, మొలవాలి, గోరు పెరగాలి, ఇంతే, ఇంకేమొద్దు. యాక్షన్ అంతా కూడా మిగిలిన వేళ్లలాగా ఉండాలి. జస్ట్ ఒక చిటికినేలు చేయండి చాలు అన్నాడు. ఇంకేం వద్దండి, సింపుల్.
కుదిరిందా? అవసరమైతే ఆర్టిఫిషియల్ ఫింగర్ రెడీ చేసి దానికి అచ్చం చర్మం లాంటి గెటపు, మిగిలిన చర్మం లాంటిదే కృత్రిమ చర్మాన్ని ఏర్పరచవచ్చు, కృత్రిమ వేలుని ఏర్పరచవచ్చు, కృత్రిమ గోరుని ఏర్పరచవచ్చు. కానీ అందులో నీకు జీవాన్ని మాత్రం తేలేడు. మరేం చేయాలా? బతుకునోడో సచ్చినోడో ఎవరన్నా ఉంటే వాడు చివరి ఘట్టంలో ఉన్నప్పుడు ఆ ఫింగర్ తీసుకొచ్చి, ఏది అది జావకముందే, ఆ వేలు జావకముందే దాన్ని తీసుకొచ్చి ఈ వేలు పోయినోడికి సెట్ చేసి ఈ నరాలకు ఆ నరాలకు లింక్ చేస్తే అప్పుడు రక్త ప్రసరణ జరిగి మామూలు వచ్చింది. అది చేయగలరు మీరు. అవతల వాడి చేతుకున్న వ్రేలు ఎవరిది? దేవుడు చేసిందే. సో దేవుడు సృష్టించిన దాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి ఇంకో దాన్ని జాయిన్ చేసి ఏదన్నా మీరు నడిపించగలరేమో కానీ మీ అంతటా మీరు ఒక వేలు కాదు సార్, జీవం గల ఒక గోరును కూడా చేయటం చేత కాదు, చేయటం చేత కాదు, చేత కాదు. కానీ ఇలాంటి వేళ్ళని గోళ్ళని కాదు, వ్యక్తుల్ని కోట్ల మందిని చేసి ఈ భూమి మీద ఆట ఆడిస్తున్నాడు ఆయన. దేవుడు లేడు? దేవుడు అందరిలాంటోడా, అసమాన ధీరుడా? సామాన్యమా? దేవుని గురించి ఆలోచించాలా, దేవుని గురించి మాట్లాడాలంటే? అరే మనుషుల్ని చూస్తే ఎంత ఆశ్చర్యం అండి. కోటాను కోట్ల జలచరాలను చూడండి, ఆకాశ పక్షులను చూడండి, సీతకు ఒక చిలక చూడండి, అది దాని బాడీ మీద డిజైన్ చూడండి, పూలను చూడండి, పక్కా డిజైన్ గీసినట్టు ఉంటుంది చూడండి. వాటి పరిమళం ఏంటి, మృదుత్వం ఏంటి, కోమలం ఏంటి, వాటి సౌందర్యం ఏంటి. ఒక్క రోజుండి సాయంత్రానికి వాడిపోయే పుష్పం విషయంలో ఎంత కేర్ తీసుకొని పుట్టించాడో చూడండి. మళ్ళా ఇంత పెద్ద సమూహాన్ని కలిగి ఉన్న ఈ భూమండలం గ్రహాలన్నింటిలోకి చిన్నది, నక్షత్రాల్లోకి అతి చిన్నది. ఇలాంటి భూమండలాల్ని కోటాను కోట్లను సృజించి నక్షత్ర మండలాలు, గెలాక్సీలు, పాలపుంతలు, మిల్కీవేస్ మొత్తం అన్నిటితో కలిగింది కదా ఈ విశ్వం. ఇలాంటి విశ్వం అంతటిని కూడా నా షర్టుకున్న గుండి, నా చొక్కాకున్న గుండె ఎలా ఉందో దేవుడు తన యందు అలా ధరించున్నాడట. ఎంత పర్సనాలిటీయో దేవుని పర్సనాలిటీని అంచనా వేద్దాం మనం. సామాన్యమైన విషయం అదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.